ప్రముఖ ప్రొఫెషనల్ నెట్వర్కింగ్ సంస్థ LinkedIn cities on the rise రెండు వేల ఇరవై ఐదు నివేదికనైతే రూపొందించింది. దీని ప్రకారంగా ఉద్యోగాల కల్పనలో అసాధారణ స్థాయిలో దేశంలోనే విశాఖ నగరం అగ్రస్థానంలో నిలిచినట్లుగా ఈ లింక్డ్ఇన్ సంస్థ చేసినటువంటి నివేదిక ద్వారా వెల్లడించినటువంటి నేపథ్యంలో ఈ లింక్డ్ఇన్ చేసినటువంటి ఈ నివేదికలో అసలు టాప్ టెన్ ప్లేసెస్లో ఏమున్నాయి అనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఉద్యోగాల కల్పనలో విశాఖ టాప్. ఉద్యోగాల కల్పన అసాధారణ స్థాయిలో వృద్ధి చెందుతున్నటువంటి నగరాల్లో విశాఖపట్నం దేశంలోనే అగ్రస్థానంలో నిలిచింది. ప్రాంతాల ఆధారంగా తొలిసారి ప్రొఫెషనల్ నెట్వర్క్ అయినటువంటి LinkedIn cities on the rise రెండు వేల ఇరవై ఐదు నివేదికనైతే రూపొందించింది. దాని ప్రకారంగా చూసుకున్నట్లయితే ఫార్మా, IT రంగాల్లో నియామకాల జోరు పెరిగింది. స్థానిక ప్రతిభకు తోడ్పాటును అందించేందుకు కంపెనీలు సన్నద్ధమవుతూ ఉన్నాయి. ప్రధాన నగరాలకు ధీటుగా టైర్ టూ, టైర్ త్రీ సిటీలను అయితే ఇప్పుడు అంటే వాటికి ఆదరణ పెరిగింది. పెద్ద పెద్ద డేటా కంపెనీలను ఆకర్షిస్తున్నటువంటి విశాఖ, విజయవాడకు పెరిగినటువంటి భక్తుల రద్దీ, అలాగే పర్యాటకుల సంఖ్య టాప్ టెన్ నగరాల్లో లింక్డ్ఇన్ జాబితా విడుదల చేసింది. మూడవ స్థానంలో అందులో బెజవాడ అయితే ఉంది. ఉద్యోగాల కల్పన అసాధారణ స్థాయిలో వృద్ధి చెందుతున్నటువంటి నగరాల్లో విశాఖపట్నం దేశంలోనే అగ్రస్థానంలో నిలిచింది. ప్రాంతాల ఆధారంగా తొలిసారి ప్రొఫెషనల్ నెట్వర్క్ అయినటువంటి లింక్డ్ఇన్ చేసినటువంటి సిటీస్ ఆన్ the rise రెండు వేల ఇరవై ఐదు నివేదికను రూపొందించింది. ఆ నివేదిక ప్రకారంగా చూసుకున్నట్లయితే దేశవ్యాప్తంగా మొత్తం పది నగరాల పేరున్నటువంటి ఈ జాబితాలో విజయవాడ మూడో స్థానంలో దక్కించుకుంది. ఈ నివేదికలో ఇచ్చినటువంటి వివరాల ప్రకారంగా మౌలిక సదుపాయాల ప్రాజెక్టులు ఊపందుకోవడం, అలాగే మెరుగైనటువంటి రహదారులు, విమాన సౌకర్యాలు ఉండడంతో దేశంలోనే టైర్ టూ, టైర్ త్రీ నగరాలు శరవేగంగా వృద్ధి చెందుతున్నాయి. దీంతో ఈ నగరాల్లో తమ కార్యకలాపాలను ఏర్పాటు చేసేందుకు అనేక కార్పొరేట్ కంపెనీలు కూడా ఆసక్తి చూపిస్తూ ఉన్నాయి. ఈ జాబితాలోనే అగ్రస్థానంలో ఉన్నటువంటి హెచ్సిఎల్, ఇన్ఫోసిస్, డాక్టర్ రెడ్డిస్ ల్యాబొరేటరీస్, అలాగే లారస్ ల్యాబ్స్ ప్రైవేట్ లిమిటెడ్ వంటి IT అలాగే ఫార్మా కంపెనీలు విశాఖ, విజయవాడలో ఉద్యోగాల కల్పనలో కీలకంగా మారుతూ ఉన్నాయి. టెక్నాలజీ కంపెనీలతో పాటుగా పెద్ద పెద్ద డేటా, ఫార్మా కంపెనీలను విశాఖపట్నం ఆకర్షిస్తూ ఉంది. విశాఖలో మౌలిక సదుపాయాల బలోపేతానికి ప్రభుత్వం చేస్తున్నటువంటి కసరత్తు కూడా ఇందుకు దోహదం చేస్తుందన్నట్లుగా ఆ నివేదిక అయితే పేర్కొంది. ఇక విజయవాడకి వస్తున్నటువంటి పర్యాటకులు, భక్తుల సంఖ్య బాగా పెరిగింది. IT కంపెనీల రాకతో పాటుగా మెట్రో రైలు ఏర్పాటు, ఎయిర్పోర్ట్ విస్తరణ తదితరుల అభివృద్ధి కార్యకలాపాలు ఉద్యోగాలకు అంటే ఉద్యోగ అవకాశాలను అక్కడ పెంచుతూ ఉన్నాయి. ఈ ఏడాది ప్రతి ఐదుగురు భారతీయ నిపుణుల్లో నలుగురు తాము చేస్తున్నటువంటి ఉద్యోగం మారాలని చూస్తున్నటువంటి నేపథ్యంలో ప్రధాన నగరాలకు ధీటుగా టైర్ టూ, టైర్ త్రీ నగరాలు కూడా ఇప్పుడు అవకాశాలను అందిపుచ్చుకుంటూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఎన్నో కార్పొరేట్ కంపెనీలు కూడా టైర్ టూ, టైర్ త్రీ సిటీల్లోనే వారు పెట్టుబడులు పెట్టేందుకైతే ఆసక్తి చూపిస్తూ ఉన్నారు. అక్కడ మౌలిక సదుపాయాల్ని ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నటువంటి నేపథ్యంలో కార్పొరేట్ సంస్థలకు కావాల్సినటువంటి వాతావరణాన్ని ప్రభుత్వం అక్కడ ఏర్పాటు చేస్తున్నటువంటి నేపథ్యంలోనే ఎన్నో కార్పొరేట్ కంపెనీలు కూడా ఇప్పుడు విజయవాడ, విశాఖ వేదికగా వారు వారి కార్యకలాపాలను చూసుకునేలాగా అక్కడ కేంద్రాలను అయితే వారు ఏర్పాటు చేయాలనేటువంటి యోచనలో ఉన్నారన్నట్లుగా ఈ లింక్డ్ఇన్ సంస్థ తెలియజేస్తుంది. స్థానికంగా తమ కెరీర్ను మార్చుకోవాలని కొత్త పరిశ్రమలు ప్రారంభించడంతో పాటుగా ఇప్పటికే ఉన్న వాటిని అభివృద్ధి చేయాలని భావించే వారికి ఈ జాబితా ఉపయోగపడుతుందంటూ కూడా లింక్డ్ఇన్ అయితే పేర్కొంది. నివేదికలోని ముఖ్యమైన అంశాలు ఏంటనేది కనుక మనం ఒక్కసారి కనుక చూస్తే Miracle Software Systems Inc, H C L Tech అంటే అది విజయవాడ, మదురై, ఇన్ఫోసిస్ విజయవాడ, డేటా మ్యాట్రిక్స్ వచ్చేసి నాసిక్, అలాగే బుల్ IT services Madurai వంటి టెక్ కంపెనీలు టైర్ టూ, టైర్ త్రీ నగరాల్లో తమ కంపెనీలను ఏర్పాటు చేస్తూ ఉన్నాయి. స్థానిక ప్రతిభకు తోడ్పాటును అందిస్తూ ఉన్నాయి. సో ఓవరాల్గా మనం కనుక చూసుకున్నట్లయితే Miracle Software Systems tier two, tier three cities ఏవైతే ఉన్నాయో అక్కడ వారి కార్యకలాపాలను ప్రారంభించాలని వారు భావించారు. ఇంక్ అనేటువంటి సంస్థ అది విశాఖలో కూడా ఒక బ్రాంచ్ ఉంది. ఆ విశాఖలోనే ప్రధాన కార్యాలయం ఉంది. అక్కడి నుంచితో పాటుగా టైర్ టూ, టైర్ త్రీ సిటీల్లో వారి కార్యకలాపాలను అందించాలని కూడా యోచిస్తున్నారు. Doctor Reddy's Laboratories, Laurus lab Labs Limited, Alembic Pharma Private Limited, Sun Pharma వంటి హెల్త్ కేర్ అలాగే ఫార్మా కంపెనీలు విశాఖ, వడోదరలో అవకాశాలను కల్పిస్తూ ఉన్నాయి. H D F C Bank, I C I C I Bank Raipur, Agra, జోధ్పూర్లో ఆర్థిక సేవల వృద్ధిని వేగవంతం చేశాయి. నిపుణుల ఉద్యోగాల వేటలో ఉన్న నేపథ్యంలోనే సిటీస్ ఆఫ్ the rise రెండు వేల ఇరవై ఐదు జాబితా ప్రకారంగా మొదటి స్థానంలో వచ్చినటువంటి మొదటి స్థానం చూసుకున్నట్లయితే విశాఖపట్నంకి వచ్చింది. రెండవ స్థానం రాంచీ, మూడో స్థానం విజయవాడ, నాలుగో స్థానం నాసిక్, ఐదో స్థానం రాయ్పూర్, ఆరో స్థానం రాజ్కోట్, ఏడో స్థానం ఆగ్రా, ఎనిమిదో స్థానం మదురై, తొమ్మిదో స్థానం వడోదర, పదవ స్థానంలో జోధ్పూర్ ఉంది. అంటే ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి రెండు ప్రధానమైనటువంటి నగరాలు, మొదటి స్థానంలో వచ్చినటువంటి విశాఖపట్నం, అలాగే మూడవ స్థానంలో వచ్చినటువంటి విజయవాడ. నిజంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అక్కడ మౌలిక సదుపాయాలను కల్పించడంతో పాటుగా కార్పొరేట్ సంస్థలకు కూడా కొన్ని వెసులుబాట్లు కల్పించినటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు కొన్ని కార్పొరేట్ కంపెనీలు టైర్ టూ, టైర్ త్రీ సిటీల్లో కూడా వారి కార్యకలాపాలను ప్రారంభించాలనేటువంటి యోచనలు అయితే ఉన్నారు. అందులో భాగంగానే ఇప్పుడు ఎన్నో కార్పొరేట్ కంపెనీలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో ఎంఓఏలు కుదుర్చుకున్నాయి. విశాఖలో కొన్ని కంపెనీలు రాబోతున్నాయి. అలాగే విజయవాడ వేదికగా కొన్ని కంపెనీలు అయితే రాబోతున్నటువంటి నేపథ్యంలోనే ఈ లింక్డ్ఇన్ చేసినటువంటి నివేదిక ప్రకారంగా చూసుకున్నట్లయితే సిటీస్ ఆన్ the rise అనేటువంటి ఈ నివేదికలో మొదటి స్థానంలో విశాఖపట్నం నిలవగా మూడో స్థానంలో విజయవాడ నిలిచింది. నిజంగా ఆంధ్రప్రదేశ్ కి ఇది ఒక తలమానికంగా చెప్పుకోవాలి. ఎందుకంటే కొన్ని కొన్ని కంపెనీలు కనుక చూసుకున్నట్లయితే ఇప్పుడు టైర్ టూ, టైర్ త్రీ సిటీల్లోనే వారు వారి కార్యకలాపాలను ప్రారంభించాలనేటువంటి యోచనలు ఎక్కువగా ఉండడం, దానికి తోడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా వాళ్ళకి కావాల్సినటువంటి ఏర్పాట్లు అక్కడ చేయడం, వీటన్నిటి నేపథ్యంలోనే ఇప్పుడు నిజంగా ఉద్యోగాల కల్పనలో అసాధారణ స్థాయిలో పెరుగుతున్నటువంటి నగరాల్లో విశాఖ నెంబర్ వన్ ప్లేస్లో రాగా విజయవాడ మూడో ప్లేస్లో వచ్చిందంటూ కూడా లింక్డ్ఇన్ సర్వే నివేదిక అయితే తెలియజేస్తుంది.